Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. పండగలు వచ్చాయి. పండగలప్పుడు ప్రసాదాలు చేయాలనుకుంటాం, కానీ తొందరగా చేసే ప్రసాదం ఏదైనా ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా. నేను ఈ ప్రసాదాన్ని చూపిస్తున్నానండి. చాలా తొందరగా చేసేయచ్చు. చాలా ఈజీగా ఉంటుంది మరియు టేస్టీగా ఉంటుంది కూడా. చాలా ఈజీ వేలో tasty అయిన ఈ ప్రసాదాన్ని ఎలా చేయాలో చూద్దామా మరి? చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నేను చూపించిన రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒకే ఒక 2 స్పూన్స్ అనేది నెయ్యి వేసానండి. తరువాత కొబ్బరి ముక్కలు ఈ విధంగా సన్నగా తరుక్కుని వాటిని కూడా మనం వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. కొబ్బరిలో ఉన్న పచ్చితనం పోయేటంత వరకు మాత్రమే వేయించుకోవాలి, మాడకుండా చూసుకోండి. తర్వాత జీడిపప్పులను కూడా కొన్నింటిని వేసి దానిని కూడా నేను వేయిస్తున్నాను. ఈ విధంగా వేయించినప్పుడు స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవడం అస్సలు మర్చిపోద్దు. తర్వాత పిస్తాని కూడా వేసుకున్నాను. పిస్తా కూడా వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలండి. ఈ విధంగా పిస్తా, కొబ్బరి, కాజు ఈ మూడింటిని చక్కగా దోరగా మనం వేయించుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత దానిని మనం ప్లేట్లోనికి తీసేయాలి. తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ రవ్వని ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు రవ్వని తీసుకుని దానిని కూడా అదే ప్యాన్లో శుభ్రంగా మనం వేయించాలి. సపరేట్గా నెయ్యి వేయాల్సిన అవసరం అస్సలు లేదండి. డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, ఆ నెయ్యితోనే సరిపోతుంది. ఇప్పుడు దీనిని కూడా బాగా మనం వేయిద్దాము. దీనిని ఏంటంటే మనం కొంచెం కలర్ అనేది మారాలండి. పూర్తిగా రెడ్ కలర్లో కాకుండా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మనం వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, కొంచెం మాత్రమే కలర్ అనేది మారింది. తర్వాత రవ్వని వేయిస్తున్నప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. తరువాత ఒక కప్ అనేది నేను షుగర్ వేస్తున్నానండి. అంటే రవ్వ మనం ఎంత తీసుకుంటామో అదే కప్పుతో మనం షుగర్ని కూడా వేసుకోవాలి. కరెక్ట్ తీపిదనం అనేది వస్తుంది. ఒకవేళ తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు కాకుండా ముప్పావు కప్పు వేసుకోండి. ఒకవేళ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వాళ్ళ తీపిని బట్టి కొంచెం పెంచుకోండి. కానీ ఒకటికి ఒక అనేది మంచి రేషియో. తరువాత వాటర్ని మనం ఎంత పోసుకోవాలి అంటే ఒకటికి 2 కప్పులు వేసుకుంటే పొడి పొడిగా ఉంటుందండి. ఒకవేళ మీకు ముద్దగా కావాలనుకుంటే ఒకటికి 3 కప్పులు పోసుకోండి. ఇది లెక్క, మర్చిపోవద్దండి. 1:2 అయితే పొడి పొడిగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. 1:3 అయితే కొంచెం ముద్దగా వస్తుంది. తరువాత నెయ్యిని నేను ఇక్కడ ఒక స్పూన్ అనేది వేస్తున్నానండి. నెయ్యి అస్సలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. తక్కువ నెయ్యితోనే మనం హెల్తీగా టేస్టీగా మనం స్వీట్ని అనేది తయారు చేసుకోవచ్చు.
ఒకవేళ నెయ్యి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను ఒక స్పూను నెయ్యి వేసాను కదా, దానిని శుభ్రంగా మనం కలుపుకుందాము. ఈ విధంగానే బాగా కలుపుతూ ఉండాలి. చూడడానికి మనకు ముద్దగా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ చల్లారితే చాలా పొడి పొడిగా వస్తుందండి. ఒకటికి నేను 2 కప్పులు వాటర్ అనేది పోసాను. తరువాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసేద్దాము. ఈ వేసిన తర్వాత ఒక్కసారి మనం బాగా కలపాలి. మనం ఇది ఎంతవరకు కలపాలంటే మనకి చూడండి, మనం కలుపుతున్నప్పుడు మనకి ప్యాన్కి అస్సలు అంటుకోవటం లేదు చూసారా? ఈ విధంగా అంటుకోకుండా ఉన్నది అంటే బాగా ఉడికిపోయిందని అర్థము. తరువాత కొబ్బరిని ఇక్కడ ఎండు కొబ్బరిని కాకుండా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ముందు కొంచెం నేతిలో వేయించాము. ఇప్పుడు అదేవిధంగా పచ్చిదానిని వేసేద్దాము. ఈ విధంగా వేయడం వలన మనం ఈ స్వీట్ తింటున్నప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి, రుచికరంగా ఉంటుంది. తర్వాత దీనిని మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకుందాము. చూడండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా కూడా మనం ఈ ప్రసాదాన్ని మనం చేసాము. తరువాత కొబ్బరిని కొంచెం పైన చల్లుకుందాము. కొబ్బరి ఎంత ఎక్కువ ఉంటే స్వీట్ అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత పిస్తాని కూడా కొంచెం వేసుకుందాము. చూడండి, ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన మన రవ్వ ప్రసాదం తయారైపోయింది. మరి నేను చేసిన రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe. Bye. Thank.